హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, మీ అందరికీ తెలుసు కదా, నేను బేకరీ స్టైల్ కేక్స్ ప్రాక్టీస్ చేయడానికి కొంచెం కేక్ రా మెటీరియల్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ప్రాక్టీస్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. నేను ఏమనుకున్నానంటే కేక్స్ ప్రాక్టీస్ చేయడం అంటే హడావిడిగా చేసామా లేదా అన్నట్టుగా కాకుండా నేను మంచిగా బేకరీ స్టైల్ కేక్స్ నేర్చుకోవాలని అయితే డిసైడ్ అయిపోయాను. మరి నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి నాకు కూడా ఒక చిన్న ఐడియా ఉండాలి కదా. ఇప్పుడు బేకరీలో చాలా రకాల కేక్స్ చూస్తుంటాము. వెనలా అని, చాక్లెట్ అని, స్ట్రాబెర్రీ అని, పైనాపిల్ అని, రస్మలై అని, రెడ్ వెల్వెట్ అని ఇలా కేక్స్ చూస్తుంటాం కదా. మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు మనకు ఏ కేక్ లో ఎలా ఫిల్లింగ్ ఉంటుంది, తర్వాత ఏమేమి యూస్ చేస్తారు, ఇవన్నీ మనకు తెలియకుండానే ఒక ఐడియా లేకుండానే కేక్ ప్రాక్టీస్ చేసామనుకో, ఇప్పుడు హడావిడిగా చేసేస్తాం. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకో మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలన్నట్టుగా ఉంటది కదా. నేను అలా చేయకుండా ఏ కేక్ కి ఎలా డెకరేషన్ ఉంటుంది, ఫిల్లింగ్ ఏముంటుంది, తర్వాత ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, హాఫ్ కేజీ కేక్ కి ఎంత బేస్ తీసుకోవాలి, ఎంత క్రీమ్ తీసుకోవాలి, ఇవన్నీ మనకు తెలియాలి కదా అని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఒక బుక్ లో రాసుకుంటున్నానండి. ఈ మధ్యలో యూట్యూబ్ లో చాలా మంది అయితే మంచిగా కేక్స్ నేర్పిస్తున్నారు కదా, వాళ్ళ ఛానల్స్ చూసి నేను కేక్ అయితే ప్రాక్టీస్ చేస్తానండి. మనకు ఏ పని అయినా సరే వాటంతట అదే రాదు కదండి. ఫస్ట్ ఎవరో ఒకరు పక్కనుండైనా చెప్పాలి, లేదా చూపించాలి, లేకపోతే ఎక్కడన్నా వెళ్ళి డబ్బులు పెట్టి మనం ఆ పని అయితే నేర్చుకోవాలి. ఇది కూడా అంతే అండి. కేక్ ప్రాక్టీస్ చేయడం నా అంతటి నేను చేయలేను కదా, నాకు ఎవరో ఒకరి హెల్ప్ కావాలి. నేను అందుకని యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ చూసానండి. ఒక నాలుగు ఛానల్స్ చూస్తున్నాను ప్రజెంట్ అయితే. ఆ ఛానల్స్లో మంచిగా కేక్స్ అయితే నేర్పిస్తున్నారు. నేనైతే ఒక బుక్ పెట్టానండి, నేను అన్ని దీంట్లోనే రాసేసుకుంటాను. ఫస్ట్ నేను ఏమేం కేక్స్ ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నానో మీతో షేర్ చేసుకుంటానండి. నేను మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, నేను మంచి కేక్స్ నేర్చుకొని ఆ తర్వాత బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పి నాకు అనిపిస్తుంది. మనం ఏమనుకుంటామంటే, చాలా మంది ఈ మధ్య కాలంలో హోమ్ బిజినెస్ చేస్తున్నారు కదా, బేకరీ స్టైల్ కేక్స్ అయితే మంచిగా అయితే చేసి బయట సేల్ చేస్తున్నారు. మనం వాళ్ళ చూడగానే అనిపిస్తుంది కదా, వీళ్ళు చాలా మంచిగా కేక్స్ చేస్తున్నారు, మనం కూడా హోమ్ బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని ఫస్ట్ అయితే అనుకుంటాం. మళ్ళీ ఆ తర్వాత అనిపిస్తుంది కదా, వీళ్ళు ఇంత మంచిగా కేక్స్ చేయడానికి ఎంత ప్రాక్టీస్ చేసిండ్రో, ఎన్ని ఇయర్స్ నుంచి చేసిండ్రో అని చెప్పి మళ్ళీ మనమైతే మన వల్ల కాదు అని చెప్పి వెనక్కి తగ్గుతాం. అలా తగ్గకుండా ఉండాలని చెప్పి నేను ప్రాక్టీస్ చేస్తుంటే ఎవరో ఒకరు నన్ను చూసి కూడా నేర్చుకుంటారనే ఉద్దేశంతో నేనైతే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఏంటంటే నేను ఏమేం కేక్స్ ప్రాక్టీస్ చేశానో మీతో చెప్తాను. ఆ తర్వాత ఏ కేక్కి ఏ టిన్ యూజ్ చేయాలో కూడా నేనైతే మీతో చెప్తానండి. ఇది నా అంతటా నేను చెప్తున్నది కాదు, నాకు ఒకరు చెప్తే నేను దాన్ని అర్థం చేసుకొని మీకు చెప్తున్నాను. ఓకేనా? మరి ఫస్ట్ అయితే బుక్ చూపిస్తాను. తో పాటు ఒక్కరైనా కేక్స్ నేర్చుకుంటే నాకు కూడా మంచిగా అనిపిస్తుంది కదండి.
ఒకవేళ రేపటి నాడు నేను మంచి కేక్స్ నేర్చుకున్నాను అనుకోండి, నేను ఎలా స్టార్ట్ చేశాను, ఎలా practice చేశాను అనేది మీ అందరికీ తెలుస్తుంది కదా అని చెప్పేసి వీడియో రూపంలో అయితే నా ఛానల్లో అప్లోడ్ చేసుకుంటానండి. నేనైతే కేక్ రెసిపీస్ అన్ని రాసుకోవడానికి అయితే ఒక మంచి బుక్ను పెట్టుకున్నానండి. ఇది ఓల్డ్ బుక్ ఏం కాదు, కొత్త బుక్ తీసుకున్నాను. ఇది మా విషు బుక్ అండి. నేను కొత్త బుక్ ఎందుకు తీసుకున్నాను అంటే, మనం ఓల్డ్ బుక్ లో ఎక్కడ పడితే అక్కడ రాస్తే ఆ బుక్ మనకు అందుబాటులో ఉండదు. మళ్ళీ కొన్నిసార్లు బుక్ను చూసినా కూడా మనకు అర్థం కాదు కదా. నేనైతే మంచి కేక్స్ నేర్చుకోవాలి అనుకుంటున్నాను. ఇంకోటి ముందు ముందు అయితే మంచి బిజినెస్ పెట్టాలని ఒక చిన్న ఐడియా ఉంది కాబట్టి నేను ప్రాక్టీస్ చేసేదంతా ఈ నోట్ బుక్ లో రాసుకున్నాను అనుకో, నేను చేసే మిస్టేక్స్ నాకు తెలుస్తుంది, నేను ఏమేం కేక్స్ నేర్చుకున్నాను అని ఒక ఐడియా నాకు ఉంటుంది, తర్వాత ఎంత క్వాంటిటీలో నేర్చుకున్నానని కూడా ఉంటుంది కదా ఐడియా. అందుకని చెప్పేసి నేను ఈ బుక్ పెట్టుకున్నానండి. దీని బుక్ లో అయితే ఫస్ట్ ఏ ఏ కేక్స్ నేర్చుకోవాలని అయితే రాసుకున్నాను. తర్వాత ఏ కేక్స్ కి ఎంత టిన్ తీసుకోవాలి, టిన్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలని అయితే బుక్ లో రాసుకున్నానండి. ఫస్ట్ నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను త్రీ టైప్స్ స్పాంజ్ కేక్స్ నేర్చుకోవడానికి అయితే రాసుకున్నానండి. ఫస్ట్ ఒకటి వచ్చేసేమో వెనలా స్పాంజ్, తర్వాత చాక్లెట్, తర్వాత రెడ్ వెల్వెట్ అండి. ఎగ్ తోని ఎగ్లెస్ గా ఈ రెండు రకాలుగా నేను నేర్చుకోవాలి. ఇక్కడ మూడు స్పాంజెస్ అయితే రాసేసుకున్నాను. తర్వాత కప్ కేక్స్ వచ్చేసి వెనలా, చాక్లెట్ ఈ రెండు నేర్చుకోవాలనుకుంటున్నానండి. తర్వాత ఎగ్, ఎగ్లెస్ కంపల్సరీగా చాలా మంది ఎగ్స్ తో తింటారు, కొంతమంది ఏమో ఎగ్లెస్ గా తింటారు కదా. మనకి ఈ రెండు రెసిపీస్ తెలియాలి కదా, అందుకే నేను ఎగ్, ఎగ్లెస్ రెండు రాసేసుకున్నాను. టీ టైమ్ కేక్స్ వచ్చేసి వెనలా కేక్, చాక్లెట్, పైనాపిల్, తర్వాత టూటీ ఫ్రూటీ కేక్ అయితే నేను రాసుకున్నానండి. ఈ నాలుగు ప్రాక్టీస్ చేద్దాము టీ టైమ్ కేక్స్ కా అని చెప్పి రాసేసుకున్నాను. తర్వాత పేస్ట్రీ కేక్స్ వచ్చేసి vanilla cake, chocolate cake, butterscotch, pineapple, black forest, ఈ ఐదు రెసిపీస్ అయితే నేను నేర్చుకుంటానండి. దాంతోపాటు రస్మలై కూడా. ఫస్ట్ అయితే బేసిక్ స్పాంజెస్ వస్తే ఆ తర్వాత కేక్స్ చేయడం ఈజీగా వస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి విప్పింగ్ క్రీమ్ ని ఎలా బీట్ చేయాలి, నోజిల్స్ ఎలా యూజ్ చేయాలి అని చెప్పేసి కూడా నేను ప్రాక్టీస్ చేస్తానండి. అది కూడా బుక్ లో రాసుకున్నాను. తర్వాత కేక్ టిన్ యూజ్ చేయడం అండి. అంటే ఏంటి అంటే మనం ఇప్పుడు హాఫ్ కేజీ చేసినాం అనుకో, దానికి ఏ టిన్ యూజ్ చేయాలో మనకు తెలియదు, క్రీమ్ ఎంత ఉండాలో తెలియదు. ఫస్ట్ అయితే స్పాంజ్ ఎంత తీసుకోవాలో కూడా మనకు తెలియదు కదా. ఇవన్నీ మనం చెక్ చేసుకుంటే ఆ తర్వాత మనకి ఈజీగా అర్థమవుతుంది. ఏ కేక్ ని ఏ టిన్ లో బేక్ చేసుకోవాలని కూడా రాసుకున్నాను. నా దగ్గర కొన్ని టిన్స్ ఉన్నాయండి, వాటిని చెక్ చేసుకొని ఏ టిన్ ఎన్ని ఇంచెస్ లో ఉంది, దాంట్లో ఎంత కేక్ బేక్ చేసుకోవాలనేది కూడా నేను చెక్ చేసుకుంటానండి. నేను ప్రాక్టీస్ చేసే ప్రతి ఒక్క వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఎందుకు అంటే నాతో పాటు ఎవరో ఒకరు కేక్ నేర్చుకున్నా కూడా నాకు హ్యాపీగా ఉంటుంది కదా. ఒకవేళ మీకు కూడా మంచి బేకరీ స్టైల్ కేక్స్ నేర్చుకోవాలి అనిపిస్తే చాలా మంది అయితే యూట్యూబ్ లో డైలీ క్లాసెస్ అయితే అప్లోడ్ చేస్తున్నారండి. వాళ్ళ ఛానల్ చూసి మంచిగా కేక్స్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
వేరే వాళ్ళ ఛానల్ చూసి ఎందుకు ప్రాక్టీస్ చేయమంటున్నాను అంటే, నేను కూడా కేక్ ప్రాక్టీస్ చేస్తున్నాను కదా, నేను నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ని, తర్వాత నేను చేసే మిస్టేక్స్ని, ఏది చేస్తే ఎలా అవుతుంది, ఇవన్నీ మీతోనే షేర్ చేసుకోగలను. కానీ ఒకవేళ నేను ఏమైనా మిస్టేక్ చేస్తే దానికి సొల్యూషన్ కూడా నేనే వెతుక్కోవాలి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకో, ఏది ఎలా చేయాలని చెప్పి మీరు నన్ను అడిగితే నేను అవి చెప్పలేను కదా, మీరు నా వల్ల ఆగిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకని నాతో పాటు మీరు కూడా నేర్చుకోమని చెప్పాను, అంతే, అంతకుమించి ఏం లేదు.
ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఎక్కువగా ముచ్చట పెట్టడమే ఉంది కదండి, అందుకని కేక్ టిన్ మెజర్మెంట్స్ ఎలా చెక్ చేసుకున్నానో ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేయను, అది రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.